గత వారం రోజుల నుండి హుజురాబాదు ప్రాంతంలో జరుగుతున్న పరిణామాలపైన ఏదో కర్ఫ్యూ పెట్టినట్టు, లేకుంటే సైనిక పాలన రాష్ట్రపతి పాలన విధించినట్టు 24 గంటల్లోనే అధికారుల బదిలీలు, రెవెన్యూ శాఖ బదిలీలు, పోలీస్ శాఖ బదిలీలు చేసి ఈ ప్రాంతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ను మనోవేదనకు కానీ మానసికంగా భయపెట్టడానికి కార్యక్రమాలు జరుగుతున్నాయని దృష్టికి వచ్చినాయి. అందరికీ హుజురాబాద్ ప్రాంత ప్రజాప్రతినిధులకు, రాజకీయ నాయకులకు చేతులు ఎత్తి జోడించి చెప్తున్నాం, ఇప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికో లొంగిపోవాల్సిన పని లేదు. మనం గత 17 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో స్థానిక శాసనసభ్యునిగా ఉన్నటువంటి తాజా మాజీ మంత్రివర్యులు etela rajender గారు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉండి మన ప్రాంత ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వడానికి ముందుకు రాబోతున్నారు కొన్ని రోజులలో. ముఖ్యంగా వారం నుంచి 24 గంటల అధికారుల బదిలీలు, లేకుంటే మీకు అధికార పార్టీతో ఉండాలి. మరి ఇప్పుడు ఎవరు ఏ పార్టీలు ఉన్నట్టు ప్రజలను ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు? etela rajender గారు మంత్రి నుంచి తీసేసినా, మంత్రివర్గం నుంచి పక్కకు పట్టినా, ఇప్పటి వరకు గత 20 ఏళ్ళకెళ్ళి కేసీఆర్ గారి అడుగు జాడల్లో నడుచుకుంటూ ఈ స్థాయికి ఎదిగినటువంటి etela rajender గారిని మంత్రివర్గంలో తీసేసిన ఇప్పటికీ ఈ రోజు వరకు కూడా గులాబీ డ్యూటీలో ఉన్నాడు, టీఆర్ఎస్ జెండా కిందనే ఉన్నాడు ఇప్పటి వరకు. ఇంకా దాన్ని నిర్ణయించేది మీది కాదు, పార్టీ నిర్ణయిస్తుంది, ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తాడు. ఆ పార్టీ నిర్ణయము మరి etela rajender గారి నిర్ణయం తెలియకుంటేనే హుజురాబాద్ నియోజకవర్గంలో కన్ఫ్యూజన్ చేసుకుంటూ కార్యకర్తలను, రాజకీయ పార్టీ నాయకులను, అధికార పార్టీ రాజకీయ నాయకులను వాళ్ళని అందరినీ ఏదో మభ్యపెట్టి కొనాలని, లేకుంటే వాళ్ళను ఆశ చూపెట్టి వాళ్ళకు పక్కకు తీసుకుపోయి మాట్లాడి ఇక్కడ లేరు మీరంతా పార్టీతో ఉండాలి, పార్టీతోటి ఉంటారండి వాళ్ళు. మేము కూడా ఇప్పటికి చెప్తున్నాముగా, 20 సంవత్సరాల నుంచి కేసీఆర్ అడుగుదలలో నడిచిన etela rajender గారు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకునే వరకు, ఇప్పుడైతే ఎలక్షన్లుగా ఎలక్షన్లకు వచ్చి టీఆర్ఎస్ తోటి ఉండి పోటీ చేస్తాడా etela rajender గారు, టీఆర్ఎస్ నుంచి బయటికి వెళ్ళి ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడా, కాలం నిర్ణయిస్తుంది. అప్పటి వరకు అయితే మనం ఎమ్మెల్యేగా ఉన్నారు, 17 ఏళ్ళల్లో దాదాపు 7 సంవత్సరాల నుంచి మంత్రిగా ఉన్నారు, రెవెన్యూ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రి నుంచి ఇప్పుడు 2 ఏళ్ళు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ 7 ఏళ్లలో ఉన్న నాయకులు ఎవరైతే నాయకులు డోరు తీస్తే 7 ఏళ్ళు మంత్రిగా, 10 సంవత్సరాల ఎమ్మెల్యేగా, శాసనసభ్యునిగా ఉన్నటువంటి నాయకులంతా అతను ఎప్పుడు పండుకుందామనే టైంలో తప్ప 24 గంటలు వెంబడి ఉన్న నాయకులు ఈరోజు పక్కదారి పట్టించే కార్యక్రమం వేస్తున్నారు. కారు తీసినా కారు వాళ్ళే, డోరు తీసినా వాళ్ళే, అన్నం తిన్నా వాళ్ళే, టేబుల్ మీద అన్నం తిన్నా, టిఫిన్ చేసినా 24 గంటలు కార్లే ఉన్న నాయకులు అధికారంగా ఈటల రాజేందర్ గారి మంత్రి వరకు 7 సంవత్సరాల్లో ఆర్థికంగా ఎంతో ఎదిగిపోయిన నాయకులు వాళ్ళంతా. 20 ఏళ్ళ కింద ఉన్న పరిస్థితి గత 85 నుంచి దామోదర్ రెడ్డి గారు వెంబడి ఉన్న నాయకులు, etela rajender గారు వెంబడి ఉన్న నాయకులు 35-40 సంవత్సరాలకెళ్ళి ఇప్పటి వరకు వాళ్ళే ఉన్న నాయకులు. మరి ఇప్పటికీ వాళ్ళు మరి ముందే పోయి దశ చేస్తాను, కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు మీరు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ టైం అసన్నం కాదు, మంచిది కాదు. ఇప్పుడు రాజకీయాలు చేసే టైం కాదు, రాజకీయాలు చేసే టైం కాదు. మన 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 మాజీ మంత్రి వారు మన ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యేగానే ఉన్నారు. కానీ నియోజకవర్గంలో మిమ్మల్ని కంటికి కాపాడుకుంటాడు. వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు నమ్మి మీరు ఎటు డైవర్ట్ కాకూడదు. మనకు ఒక్కటే ఏం, ఒక్కటే లక్ష్యం, ఈ రాజకీయాలు చేసే టైం కాదు. ప్రజలంతా కరోనాతోటి ఫస్ట్ వేవ్ అయిపోయింది, తట్టుకున్నాం 1 year 1.5 year. Etela Rajender కొనికి కంటికి నిద్ర లేకుంటే ఎంత కాపాడిండో గత 2 నెలకెళ్ళి చాలా రెండో వేవ్ స్టార్ట్ అయింది. చాలామంది చచ్చిపోతున్నారు మన ప్రజలు, మన బిడ్డలంతా. మన ప్రాంతంలో కూడా చనిపోతున్నారు. కోవిడ్ ఎక్కువైపోయింది, సెకండ్ వేవ్ ఎక్కువైపోయింది. మన రాజకీయ నాయకులు, మన ప్రజాప్రతినిధులంతా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలను పట్టించుకోండి. మీ గ్రామాలలో ఉన్న కోవిడ్ పేషెంట్లను కానీ వాళ్ళని పట్టించుకోండి. ఒక పక్క వాళ్ళను పట్టించుకోకుండా మనకు ఓట్లేసి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, మున్సిపల్ చైర్మన్గా, వార్డు మెంబర్లుగా గెలిపించిన ప్రజలు వాళ్ళు ఉన్నారు మనకు. వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేసి వాళ్ళ దృష్టి, ఈ రాజకీయ దృష్టి బంద్ చేయండి, ఈ రాజకీయ క్రీడలు బంద్ చేయండి. రాజకీయ క్రీడ ఆడే టైం ఉంది, ఆడదాం. అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు తప్ప ఇది నీటి చుక్క, సముద్రంలో ఒక నీటి చుక్క, ఇవన్నీ ఏవేవో మాట్లాడుతున్నారు. ఈ కార్లకు అమ్ముడు పోకండి, ఈ కార్లకు మభ్య పెడతాను, పైసలకు మభ్య పెట్టే కార్యక్రమాలు బంద్ చేసి, రాజకీయ క్రీడ బంద్ చేసి ప్రజలను కాపాడే ఈ కోవిడ్ నుంచి, ఈ రెండో వేవ్ నుంచి మూడో వేవ్ కూడా వస్తుంది. మనం చేస్తున్నాం, మన పక్కింటోడు చస్తే కూడా మనం పోయే పరిస్థితి లేదు. కాబట్టి మనకు దేవుడు అవకాశంలో పిహెచ్సి సెంటర్లో, హాస్పిటల్లో వ్యాక్సినేషన్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ కార్యక్రమం చేయండి. అలాగే రైతాంగం ఒక పక్క పంటలు కోసుకుంటున్నారు, వరి ధాన్యం రోడ్ల మీదకి వచ్చి ఉన్నది, మొక్కజొన్నలు వచ్చి ఉన్నాయి. ఇవన్నిటికి రైతాంగానికి సాయం చేసుకుంటా రైతులకు అండగా ఉండి భరోసా ఇచ్చి వాళ్ళని పండించిన పంట ప్రభుత్వ మద్దతు ధర అమ్మడానికి మీరు అందరూ సహకరించి ఈ రాజకీయ క్రీడను ఆపి ఈ పోలీసులను పెట్టి బెదిరిస్తాము, కొత్త పోలీసు మొన్న రాకున్నోళ్ళు ఎవరండి? నిన్న 10 రోజుల జనాలు కొంత ఎస్ఐలు అది ఎవరో ఎవరికి తెలియదు, ఎవరు తెప్పిస్తే తెలియదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మొన్నరకు ఎక్కువ పనిచేసిన వాళ్ళుగా, ధర్మారంకి వెళ్ళి వచ్చిన వాళ్ళ, ఇప్పుడు కోరుట్లోకి వెళ్ళి వచ్చిన ఏ ఆఫీస్ అక్కడ అధికార పార్టీ కింద పనిచేసిన ఎమ్మెల్యేల కింద పనిచేసిన మంత్రుల కింద పోలీసులకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కదా. మరి వాళ్ళు చట్టం ఉంటుంది, చట్టం ప్రకారం వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. వాళ్ళని పెట్టి భయభ్రాంతులు చేసి అధికారులు మేము పెట్టిన వాళ్ళం పెట్టినాం, మేము చెప్పింది నడుస్తుంది అని చెప్తే ఇది రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, ఎవరు భయపడేది లేదు. మీరు ప్రశాంతంగా ఉండి రాజకీయాలు బంద్ చేయండి. రాజకీయాలు బంద్ చేసి ప్రజాసేవకు, రైతాంగానికి, కరోనా పేషెంట్లకు మీ గ్రామంలో ఉన్న ప్రశాంత వాతావరణం నిలుపుకున్న ఎప్పుడైతే నిర్ణయిస్తారో ఎలక్షన్ వస్తే ప్రజలు నిర్ణయిస్తారు, కొట్లాడే కార్యక్రమం ఉంటారు. ఈటల గారు ఎంబడి ఉన్న వాళ్ళు ఈటల గారు ఎంబడి ఉంటారు, మరి ఈట అమ్ముడు పోయేటోళ్ళు ఉంటారు, అమ్ముడు పోయేటోళ్ళు ఉంటారు. అంతిమంగా ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి అప్పటి వరకు రాజకీయాలు బంద్ చేసి వాతావరణం మంచిగా లేదు కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.